ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. దేవుని యొక్క నామానికి మహిమ కలుగును గాక. ఈ దినము కొరకై దేవుడు ఏర్పాటు చేసిన వర్తమానం మనమందరం కూడా భయభక్తులతో చదువుకుందాం. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదిహేనవ వచనం. నేను నేడు నీకు ఆజ్ఞాపించు ఆయన సమస్తమైన ఆజ్ఞలను కట్టడలను నీవు అనుసరించి నడుచుకొనవలనని నీ దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాట వినని ఎడల ఈ శాపములని నీకు సంభవించును. ద్వితీయోపదేశకాండము అది గ్రీకు పదం, దాని భావము రెండు చట్టాలు. ద్వితీయోపదేశకాండము అనే గ్రీకు పదం యొక్క భావము రెండు భిన్నమైన చట్టములు, అవియే దేవుడిచ్చినవి. రెండు భిన్నమైన చట్టములు మరియు వాటిలో ఒకటి మరణ నియమము, రెండవది జీవ నియమము. ఆయనను వెంబడించుట, ఆయనను సేవించుట, ఆయనను ఆరాధించుట జీవము, ఆయనను తృణీకరించుట మరణము. దేవునిలో రెండు చట్టాలున్నాయి. మరియు ఆ చట్టములలో ఒకటి సీనాయి పర్వతము దగ్గర లోకమునకు వెల్లడైనది. మోషేకు మరియు ఇజ్రాయేలులకును దేవుడు ధర్మశాస్త్రమును అనుగ్రహించాడు. ఆ ధర్మశాస్త్రం వారికి సహాయం చేయలేదు, కానీ ఆ ధర్మశాస్త్రం వారు పాపలను చూపించినది. వారికి ధర్మశాస్త్రం ఇవ్వబడే వరకు వారికి పాపమంటే ఏమిటో తెలియదు. శిక్ష లేకుండా చట్టం ఉండదు. శిక్ష లేని చట్టము చట్టమే కాదు. కాబట్టి చట్టమును అతిక్రమించుట పాపం. పాపం వలన వచ్చే జీతము మరణము. దేవుడు వారికి ధర్మశాస్త్రమును ఇచ్చే వరకు వారికి అతిక్రమాలు లేవు. గంటకు ఇరవై మైళ్ళ వేగం మించి వెళ్ళకూడదనే చట్టం లేనట్లయితే అప్పుడు నీవు గంటకు ఇరవై మైళ్ళ వేగంతో ప్రయాణించవచ్చు. కానీ ఆ విధంగా చేయకూడదు అనే చట్టం ఉన్నప్పుడు నీవు దానిని మీరినట్లయితే శిక్షించబడతావు. సీనాయి పర్వతం దగ్గర దేవుడు మోషేకిచ్చిన ఆజ్ఞలు మరణ నియమము. దేవుని చట్టమును నీవు మీరినట్లయితే నువ్వు మరణిస్తావు. కానీ ఆ ధర్మశాస్త్రంలో రక్షణ లేదు. అది కేవలం నిన్ను చెరసాలలో పెట్టు ఒక పోలీసు అధికారిగా ఉన్నది. దానిలో నిన్ను బయటికి తీసుకురాగలిగినది ఏదీ లేదు. కానీ తర్వాత ఆయన మరొక చట్టమునిచ్చాడు. కల్వరి పర్వతం మీద అది ఇవ్వబడినది. అక్కడ యేసుక్రీస్తు పాపపు వెలను చెల్లించాడు. అక్కడ ఆ శిక్ష వెల చెల్లించబడినది. చట్టము ద్వారా కాదు, కానీ జగత్పునాది ముందే ఆయన నిన్ను ఎరిగి ఏర్పరచుకున్నాడు గనుక దేవుని కృప ద్వారా నీవు రక్షించబడ్డావు. మనం ఇక్కడ రెండు నియమములను గురించి చూస్తున్నాం. ద్వితీయోపదేశకాండము రెండు నియమముల గురించి మాట్లాడుచున్నది. అక్కడ రెండు చట్టాలున్నాయి. ఒకటి మరణ నియమము, రెండోది జీవ నియమము. మరియు ప్రజలకు రెండు నిబంధనలు ఇవ్వబడ్డాయి. వాటిని గూర్చి ఉదయం మాట్లాడదాం. వాటిలో ఒకటి షరతులతో ఆదామునికి ఇవ్వబడినది. నీవు దీనిని చేసిన ఎడల, నీవు దాన్ని చేసిన ఎడల. కానీ ఆ ధర్మశాస్త్రం అతిక్రమించరారు.
అతిక్రమించారు. ఏదెను తోటలో ఆదాము అవ్వ దానిని అతిక్రమించారు. తర్వాత దేవుడు అబ్రహాముతో రెండో నిబంధన చేశాడు. అది షరతులతో లేనిది. అది నీవు ఏమి చేశావు లేక ఏమి చేస్తావు అని కాదు, నేను దానిని నెరవేర్చాను అని ఆయన చెప్పాడు. అది కృప. అదే జీవమును ఇచ్చు ధర్మశాస్త్రం. అబ్రహాము మరియు అతడి సంతానమునకు దేవుడు ఆ నిబంధన చేశాడు. అబ్రహాము సంతానం అంతటికీ అని బైబిల్ చెప్పుచున్నది. ఇజ్రాయిల్ అందరూ రక్షించబడుదురు. కానీ దాని అర్థము యూదులు అని కాదు, అంతరంగము లో ఇజ్రాయిలుడు అని పౌలు చెప్పాడు. బాహ్యముగా ఇజ్రాయిలులు ఒక రాత్రి దాన్ని గూర్చి నేను చెప్పాను. వారు ఇస్సాకు శరీర సంబంధమైన పిల్లలు, కానీ దేవుని నియమం ప్రకారం అబ్రహాము యొక్క రాజ సంతానము అంతయు కృప ద్వారా క్రీస్తులో రక్షించబడతారు. క్రీస్తులో ఉన్న వారందరూ రక్షించబడదురు. అది దేవుని యొక్క రెండవ నిబంధన, దేవుడు ఏర్పాటు చేసిన స్థలము. ఆమేన్. చెప్పబడిన వర్తమానం ప్రభు దీవించునుగాక. ప్రభువులందరూ కూడా ఆశీర్వదించును గాక. God bless you. Shalom.